ఫస్ట్ నుంచి మనం చెప్తున్నాం, రైతులకు సంబంధించి చాలా పెద్ద ఎత్తున మోసపోతున్నారు. ఈ 15 నెలల కాలకు సంబంధించి కూడా రైతులు తీవ్రంగా అంటే హామీల ప్రకారంగా మోసపోయారు. ఇక సాగునీరు అందకు కూడా మరో వైపు మోసపోతున్నారు. ఈ అన్ని అంశాలు ఒకసారి మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక రైతులకు సంబంధించి ఆ రోజు హామీలు ఏమి ఇచ్చిర్రు, మరి ఈ రోజు ఇంప్లిమెంటేషన్ ఏమవుతాలో ఉన్నాయనే అంశాల మీద ఒక్కసారి మాట్లాడదాం. ఎందుకంటే రైతుల గురించి మాత్రం తప్పకుండా మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇక రైతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే రైతులకు సంబంధించి ఏం చేస్తామన్నారంటే రైతు భరోసా అనేది ఆ రోజు కేసీఆర్ రైతు బంధు అనేది కేసీఆర్ ఇచ్చిండు సంవత్సరానికి 10,000. మేము అధికారంలోకి వస్తే రైతు భరోసా కింద సుమారు అంటే సంవత్సరానికి 15,000 ఇస్తామని చెప్పారు. 10,000 ఏడు సరిపోతే మీకు 15,000 ఇస్తామన్నారు. అంటే అంటే 15,000 ఇస్తామని చెప్పారు. మరి అదేవిధంగా 15,000 సంవత్సరానికి ఇస్తామన్నారు. అదేవిధంగా రైతులకు సంబంధించి ఏం చేస్తామన్నారంటే మీరు పండించేటువంటి ధాన్యానికి 500 బోనస్ ఇస్తామన్నారు. 500 బోనస్ పండించేటటువంటి దానికి బోనస్ ఇస్తామన్నారు. మళ్ళీ ఇంకొకటి చూసుకుంటే రైతు బీమా కూడా అమల్లో ఉంటుంది, రైతులకు సంబంధించి బీమా కూడా ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. అదేవిధంగా రైతు రుణమాఫీ కూడా ఏకకాలంలో మొత్తం కూడా రుణమాఫీ చేస్తాం 2 లక్షల లోపు అని చెప్పారు. ఇంకా చాలా విధాలైనటువంటి హామీలు కూడా ఆ రోజు రైతులకు ఇచ్చిర్రు. రైతులు కూడా చాలా వరకు ఆశపడ్డారు. ఎందుకంటే రైతులు మరి కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఉంటుండే, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా పెద్ద ఎత్తున ఏమన్నా మరి మమ్మల్ని ఆదుకుంటుందో, మాకున్నటువంటి ఏదైతే రుణమాఫీ ఉన్నదో ఏ రుణమాఫీ కూడా మొత్తం చేస్తా అని చాలా పెద్ద ఎత్తున అయితే ఆ రోజు వాళ్ళు ఆశపడి మరి ఓట్లేసిరు. ఓట్లేసినాక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అంటే ఇవి కేవలం ముఖ్యమైనటువంటి ఏదైతే హామీలే, ఇంకా హామీలు చాలా వరకు కూడా ఇచ్చారు. హామీలు అన్నీ కూడా పక్కన పెడదాం, కేవలం ముఖ్యమైనటువంటి హామీల గురించే మాట్లాడదాం. అంటే ఇంకేం హామీలు ఇచ్చారు అని అడిగితే రైతులకు క్రెడిట్ కార్డులు ఇస్తామన్నారు, 5 లక్షల వరకు క్రెడిట్ కార్డు రూపకంగా ఇస్తాం. దీంతో ఏదైతే పంటలు కూడా అంటే పంటలకు సంబంధించి ఎరువులు కూడా తీసుకోవచ్చు, అవి తర్వాత కూడా కట్టుకోవచ్చు, పంట పండిన తర్వాత కూడా కట్టించుకునే అవసరాలు ఉంటాయని ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. మరి కేవలం మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఏదైతే ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయో వీటి గురించి మాత్రమే మాట్లాడదాం. ఇక రైతులకు సంబంధించి రైతు బీమాను అయితే మరి 15 ఏళ్ల కాలంలో ఇచ్చింది ఎంతమందికి అంటే సుమారు లక్షల మంది రైతులు చచ్చిపోయారు. అదేవిధంగా ఆత్మహత్యలు కూడా అంటే దగ్గర దగ్గర 450 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నా కూడా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా అందిన దాఖలాలు కూడా లేవు. ఇక రైతు భరోసాకు సంబంధించి ఒకసారి మాట్లాడుకుందాం. రైతు భరోసా గత ప్రభుత్వం సంబంధించి ఈ రైతు భరోసా ఎంత ఇస్తున్నారంటే 10,000.
అంటే 5,000 ఒక విడత, 5,000 ఒక విడత, అంటే పంటకు అనుగుణంగా పెట్టుబడుల సాయం కింద 5,000 ఒకసారి, మళ్ళా ఖరీఫ్ సీజన్లో కూడా మళ్ళీ ఒక 5,000 ఒకసారి ఇస్తుండే. కాకపోతే ప్రభుత్వం ఏం చేసిందంటే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం వాస్తవంగా ఏ కరోనా లాంటివి ఒక సిచ్యువేషన్ ఉన్నా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకు ఇబ్బంది పడద్దు, రైతులు ఇబ్బందులకు గురి కావద్దు, వాళ్ళు పంటలు సాఫీగా చేసుకోవాలి, వాళ్ళు వ్యవసాయం సాఫీగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఇన్ టైంలో ఆ రోజు రైతుకు సంబంధించిన రైతు బంధు పథకం కిందనైతే డబ్బులు వేసి 5,000 5,000, అది ఏడాది 10,000. కానీ వీళ్ళు ఏమన్నారంటే 5,000 అయినా సరిపోతాయా, మనం ఒకవేళ అధికారంలోకి వస్తే మనం 15,000 రైతులకు ఇద్దాం రైతు భరోసా కింద అని చెప్పారు. మరి 15,000 అని చెప్పారు. ఈరోజు ఏం చేసిరంటే ఈ 15,000 కాస్త ఈ ఏం చేసిరంటే 12,000కి చేసిర్రు. 12,000కి చేసి ఈ రకంగా మోసం చేసిర్రు. మరో రకంగా ఏంటంటే ఇప్పుడు దీనికి షరతులు పెడుతున్నారు. ఏం షరతులు పెడుతున్నారు? రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు కొన్ని దఫాలేమో కేవలం ఏదైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామంటున్నారు. మరోపక్క ఏదైతే రైతులకు సంబంధించి 3 ఎకరాలు లేకపోతే 2 ఎకరాల లోపు ఉన్న రైతులకే అని కొన్ని లిమిటేషన్స్ పెట్టారు. ఆ రోజు ఎలాంటి లిమిటేషన్ లేకుండా రైతులకైతే రైతు బంధు అయితే అందించారు. కాకపోతే ఈరోజు మాత్రం చూసుకుంటే రైతు భరోసాకు సంబంధించి మాత్రం పూర్తి మొత్తంలో లిమిటేషన్ పెట్టడం వల్ల కూడా చాలా వరకు చాలామంది రైతులకు కూడా రైతు భరోసా అందట్లేదు. అది కూడా ఏ కాలంలో ఇవ్వట్లేదు. ఇప్పటికి కూడా మూడు పంటలు కూడా ప్రభుత్వం ఏదైతే రైతులకు బాగున్నది. ఈ అంశం పక్క పెడితే మళ్ళీ ఇంకొక అంశం ఏంటంటే రైతు రుణమాఫీకి సంబంధించి కూడా వాస్తవంగా ఈరోజు రుణమాఫీ జరగని రైతులు ఎవరైతున్నారో సుమారు 60% మంది రైతులు ఇంకా రుణమాఫీ కాలేదని చెప్తున్నారు. ప్రభుత్వం ఏమో మేము 95% రుణమాఫీ చేసినాం, ఇంకా 5% టెక్నికల్ ఇష్యూస్ వల్ల మేము చేయలేకపోయినామని చెప్తున్నది. వాళ్ళకు కూడా తొందరలో చేస్తామని చెప్తూనే ఏడాది అంటే దగ్గర దగ్గర ఇప్పటికి ఏడాది కాలం అయితే వేస్ట్ చేసింది. మరి ఏదైతే 60% మంది ఎవరైతున్నారో వాళ్ళకి ఇప్పటి వరకు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ప్రకటన కూడా వేయలేదు. వాళ్ళకి సంబంధించి ఇప్పటి వరకు కూడా జిరాక్సులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే అర్జీలు తీసుకున్నారో ఆ అర్జీలకు సంబంధించి కూడా ఎలాంటి సూచనలు కూడా లేవు. వాళ్ళకి రైతులకు సంబంధించి ఎలాంటి సమాచారం లేదు. దీనివల్ల కూడా చాలామంది రైతులు బ్యాంకర్లతో కూడా ఇబ్బందులు గురవుతున్నట్టయితే వాళ్ళు చెప్తున్నారు. ఇక మొత్తానికైతే రైతులకు సంబంధించి కూడా ఏ అంశంలో చూసినా ఇక రైతు భరోసా గురించి కూడా ఒకసారి మాట్లాడుకోవాలి. అట్లాగే చూసుకుంటే రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే 500 బోనస్ అని చెప్పారు. ఈ 500 బోనస్ సంబంధించి ఎలక్షన్లు ఏమని చెప్పారు అంటే రైతులు పండించినటువంటి ఏదైతే పంట ఉంటుందో దానికి 500 బోనస్ ఇస్తామని చెప్పారు. క్వింటాల్కు 500 బోనస్ అని చెప్పారు. మరి 15 నెలల కాలం అవుతుంది. ఇప్పటికి కూడా వీళ్ళు ఏం చెప్పారు అంటే అధికారంలోకి వచ్చినాక అధికారంలోకి వచ్చినాక వీళ్ళు ఏమని చెప్పారంటే మేము పంటకు బోనస్ ఇస్తామని చెప్పినాం తప్ప ఏ పంటకు బోనస్ ఇస్తామని చెప్పలేదు. సో మేము ఏం చేస్తామంటే కేవలం సన్న వడ్లు పండించిన వాళ్ళకే మేము ఈ సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పారు. అంటే వాస్తవంగా ఒక సన్నకారు రైతు అయితే నాకు తెలిసినంత వరకు అయితే నా నాలెడ్జ్ ప్రకారం అయితే సన్నకారు రైతు సుమారు ఒక 3 ఎకరాల భూమి ఉంటే ఈయన ఏం చేస్తాడంటే కేవలం 20 గుంటల వరకే, ఈ 20 గుంటలు ఏదైతే ఉంటే 20 గుంటలకు సంబంధించి అంటే 3 ఎకరాలు ఉన్న రైతు, ఒక 3 ఎకరాలు ఉన్న రైతు, 3 ఎకరాలు ఉన్న రైతు కేవలం 20 గుంటలు అంటే 20 గుంటలు మాత్రమే ఏం చేస్తాడంటే ఈయన కేవలం 20 గుంటలు మాత్రమే సన్న వడ్లు పండిస్తాడు. ఇదంతా కూడా మొత్తం కూడా దొడ్డు వడ్లు పండిస్తాడు. ఈ 20 గుంటలు కూడా ఆయన పండించేది ఏంటంటే ఆయనకి ఇంట్లో అంటే ఒక ఇంట్లోకి సంబంధించి ఆయన ఫ్యామిలీకి సంబంధించి ఏదైతే ఆయన సొంతం తినడానికో లేకపోతే ఏడాది కాలం పాటు నిల్వ చేసుకోవడానికో ఈ కేవలం 20 గుంటలకు సంబంధించి మాత్రమే సన్న వడ్లు పండిస్తాడు. మిగతాదంతా కూడా ఈ 3 ఎకరాలకు సంబంధించి కూడా దొడ్డు వడ్లే ఉంటాయి. ప్రభుత్వం కూడా ఆలోచించింది మరి రైతులకు ఏ విధంగా కోత పెట్టాలి, వాళ్ళని ఎట్లా మభ్య పెట్టాలి, వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా కప్పిపుచ్చుకోవాలి అంశం మీదనైతే అని ఆలోచించి తీవ్రంగా ఆలోచించి ఏం చేసిందంటే కేవలం సన్న వడ్లే అని చెప్పి దొడ్డు వడ్డ అని చెప్తే వాస్తవంగా మరి కేవలం దొడ్డు వడ్లకే ఇస్తామంటే మాత్రం రైతులు అయితే ఈరోజు ఆనందం కూడా వ్యక్తం చేస్తుంటారు. అరే సరే అన్నమాట నన్న కట్టుబడి లేరు కానీ వీళ్ళైతే మాకు న్యాయం చేస్తున్నారు అనుకుంటు. కాకపోతే సన్న వడ్లకు ఏదైతే రైతు సంబంధించి ఏదైతే వీళ్ళకు బోనస్ ఇస్తామంటున్నదో మరి సన్న వడ్లు అయితే రైతులు చాలా వరకు అయితే అమ్ముకునే దాఖలాలు లేదు. అమ్మినా కూడా ప్రైవేటుకు సంబంధించిన కంపెనీలకు అమ్ముతారు, లేకపోతే వాళ్ళు ఇంట్లోకి సంబంధించి మాత్రమే పండించుకుంటారు తప్ప ఐకేపీ సెంటర్ల వద్దనైతే ఎక్కడ గవర్నమెంట్కి అమ్మిన దాఖలాలు కూడా ఉండే ఎక్కడ కూడా. సో గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ సర్కార్ ఏం చేసిందంటే రైతులను ఏ విధంగా మేము మోసం చేయాలని ఆలోచించి చాలా వరకు చాలా క్లుప్తంగా ఆలోచించి ఏం చేసిందంటే కేవలం సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామని చెప్పింది. మరి వాస్తవంగా మరి ఇది దీనికైనా కట్టుబడి ఉంటే కొంతమంది 1 ఎకరమో 2 ఎకరాలు ఎక్కువ మోతాదులో ఉన్నటువంటి అంటే ఎక్కువ వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు సరే 2 ఎకరాలు 3 ఎకరాలు ఇంకా రకంగా పండించినా కూడా అంటే ఇది ఇంకొకటి ఆప్షన్ కూడా ఉంటుంది. రైతులు ఈ సన్న వడ్లు ఏవైతే ఉంటాయో కొన్ని సీడ్కి సంబంధించిన వాటి మాత్రమే పండిస్తారు కాబట్టి దీంట్లో కూడా రైతులను కొంతమందిని డైవర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఆలోచించింది రైతులను ఇందులో నుంచి బయట అంటే ఈ స్కీమ్ నుంచి పక్కదొప్పాలంటే చాలా వరకు ఆలోచించి సన్న వడ్లని అయితే ఒక స్కీమ్ని అయితే ఆలోచించి ఈ సన్న వడ్లకు సంబంధించి సరే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది పెట్టిన రైతులు కూడా ఉన్నారు, ఐకేపీ సెంటర్లో అమ్మిన రైతులు కూడా ఉన్నారు. వీళ్ళకు నాకు తెలిసినంత వరకు నాకు చాలా అంటే మాకు వచ్చిన ఏదైతే మెసేజ్ల ప్రకారం చూసుకుంటే ఏంటంటే చాలా చాలా తక్కువ మంది, కేవలం 20% మందికే ఏదైతే రైతు బోనస్ డబ్బులు పడ్డాయి, ఇవి కూడా సకాలంలో పడట్లేదు అని అయితే రైతులు చెప్పారు. రైతు బోనస్ డబ్బులు ఏదైతే 500 ఉన్నాయో వీళ్ళు ఏమని చెప్తున్నారు, ఒక రైతుకు 50,000 మిగిలినాయని చెప్తున్నారు. ఒక రైతుకు రైతు బోనస్ డబ్బులతో అంట 50,000 మిగిలితే మరి రైతుకి ఎన్ని ఎకరాలు ఉంటే 50,000 మిగులుతుందో అర్థం చేసుకోవాలి. ఒక రైతు కంటే 30,000 మిగిలినాయట, అంటే ఎన్ని ఎకరాలు పంట పండితే 30,000 మిగిలితే అర్థం చేసుకోవాలి. అంటే ఇక్కడ ప్రజలను ప్రతి క్షణం కూడా ప్రభుత్వం మభ్యపెడుతూనే పాలన కొనసాగిస్తుంది. ఇదైతే చాలా చక్కటి వివరణ. అంటే 50,000 రూపాయలు రావాలంటే ఒక రైతు గరిష్టంగా నాకు తెలిసినంత వరకు అయితే ఎకరానికి 2 క్వింటలు 3 క్వింటలు పండిస్తారు, అంతకైతే ఎక్కువ మించి పండించిన దాఖలాలు. ఎందుకంటే వాళ్లకు ఆ వాతావరణం కూడా పూర్తి మొత్తంలో అనుకరించాలి. అదేవిధంగా చూసుకుంటే సాగునీరు కూడా ఎప్పటికప్పుడు అనుకూలించాలి, కూలీలు కూడా ఎప్పటికప్పుడు దొరకాల్సిన అవసరాలు ఉంటాయి, ఎరువులు కూడా వాళ్ళకు ఆ వాతావరణానికి కేంద్రీకరించి చూసుకుంటే చాలా వరకు అయితే విత్తనాలు కూడా అంటే దానికి సంబంధించి ఎరువులు ఏవైతే ఉంటాయో ఎరువులు కూడా చాలా వరకు దాంట్లో పోషకాలు అంతే అందే అది అంత ఉంటుంది. అంటే సైంటిఫికల్గా ఆలోచిస్తే చాలా వరకు కూడా ఒక పంట దిగుబడి ఎక్కువ రావాలంటే కూడా ఇవన్నీ అనుకూలించినప్పుడే పంట దిగుబడి జరుగుతుంది. కాకపోతే గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా కూడా అంటే ఎట్లా అంటే వాతావరణం అనుకూలించకపోవడము, వివిధ కారణాలతోటి పంట ఎగుమతి ఎక్కువగా తక్కువ అవుతుంది. అంటే ఎంత వేసుకున్నా కూడా ఎకరానికి 2 క్వింటాలు 1 క్వింటాలు అంటే 30 నుంచి 40,000 50,000 బోనసే రావాలంటే, క్వింటాల్ బోనసే రావాలంటే ఎన్ని ఎకరాలు పండించాల్సిన అవసరం ఉంటుంది ఒకసారి ఆలోచించాలి. అంటే ప్రభుత్వం కూడా వీళ్ళను మభ్యపెట్టి రైతులనే వాళ్ళ తల మీద నెత్తిపెట్టి వాళ్ళనే మోసం చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. ఇదైతే ఈ బోగస్ అంటే బోనస్ ఏదైతుందో అది మొత్తం కూడా బోగస్ అని రైతులే ప్రత్యక్షంగా వాళ్ళు చాలా సందర్భాల్లో మీడియా ముందు కూడా చెప్తున్నారు. ఇక దీనికి సంబంధించి ఇట్లుంటే మరి రైతులకు సంబంధించి మరి వాస్తవంగా ఏదై కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుండే, మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రతి క్షణం కూడా రైతుల ప్రభుత్వం అని చెప్తుంటారు. మరి రైతుల ప్రభుత్వం సంబంధించి కూడా మరి ఈరోజు చూసుకుంటే ఈ ఏడాది అంటే 15 నెలల కాలం పాటు కూడా రైతులు చాలా వరకు చాలా సందర్భాల్లో ఎరువులకు ఇబ్బంది పడ్డారు, అదేవిధంగా రైతు భరోసా రాక ఇబ్బంది పడ్డారు, అదేవిధంగా చాలా సందర్భాల్లో రైతులు లగచర్ల లాంటి ఇన్సిడెంట్స్ కూడా చూసినాం మనం. అంటే రైతులు ఎక్కడ చూసినా కూడా ప్రతి క్షణం కూడా ఇబ్బందులు పడుతున్నారు. సాగునీరు అందక కావచ్చు, లేకపోతే కరెంట్ 24 గంటలు కరెంట్ ఇవ్వకపోవడం వల్ల కావచ్చు, దీనివల్ల కూడా మోటార్లు కూడా కాలుతాయి. కరెంటుకు రైతులకు ఏం సంబంధం అంటే కరెంట్ లేకుంటే వాళ్ళకు అంటే ఏదైతే గ్రౌండ్ లెవెల్ వాటర్ ఉంటుందో అవి తొందర పోతాయి. సో కరెంట్ కొద్దిసేపు వేసి ఇడిచిపెడితే రైతులకు ఆ గ్రౌండ్ లెవెల్ వాటర్ అయిపోయిన వెంటనే కథం వాళ్ళకి ఇక మళ్ళీ ఊట రావాలి, ఊట వచ్చినాక మళ్ళీ కరెంట్ ఉంటేనే వాళ్ళు సప్లై చేసుకోగలుగుతారు వాటర్. సో ఇది కూడా విద్యుత్ కూడా దీంట్లో చాలా వరకు అవసరం ఉంటుంది కాబట్టి విద్యుత్ కూడా 24 గంటలు ఉంటేనే వాళ్ళకు 24 గంటలు లేకుండా మినిమంలో మినిమం 12 గంటలను ఉంటే వాళ్ళు వాళ్ళ పంటను కూడా మొత్తం తడంతే. సో రైతులకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా 10 ఏళ్ల కాలం పాటు సంబంధించి అయితే ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటేనైతే రైతులు మాత్రం చాలా సంతోషంగా అంటే పంటలు పండించారు. అంటే సంతోషంగా కాకుండా కూడా వాళ్ళకి అనుకూలంగానైతే పండించుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే మరి ఈ 10 ఏళ్ల కాలం తర్వాత ఈ 15 నెలల పాటు అయితే రైతులు చాలా వరకు గోసపడుతున్నారు. ఇక రకరకాలుగా ఎరువుల దగ్గర కావచ్చు, యూరియా దగ్గర కావచ్చు, ఇంకా విత్తనాలు, నకిలీ విత్తనాలు ఈ మధ్యలో అయితే అలచలు అవుతున్నాయి. మరి వాటి విషయంలో కావచ్చు, ఈ వివిధ రకాలుగానైతే ఇబ్బంది పడుతున్నారు. మరి రైతులు అంటే ఏదైతే 15 నెలల కాలంలో మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. 15 నెలల కాంగ్రెస్ పాలనలో 450 మంది రైతులు మృతి చెందారు. ఒకటి అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనకి ఇచ్చింది ఏంది, 420 హామీలు ఇచ్చింది. దాంట్లో 450 మంది రైతులు 15 నెలల కాలం పాటులోనే చనిపోయారు. అంటే దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటి వరకు ఒక పటిష్టమైనటువంటి ఏదైతే చర్చలు పెట్టలేదు, రైతులతోటి రైతు సంఘాలతో చర్చలు పెట్టలేదు. అదేవిధంగా చూసుకుంటే వ్యవసాయ శాఖ మంత్రితోటి కూడా ఇప్పటి వరకు రివ్యూ నిర్వహించిన సందర్భం కూడా లేదు. సో ఏమవుతుందంటే అంతర్గతంగా చాలా వరకు కూడా రైతులకు సంబంధించి ఎలాంటి కృషి కూడా ప్రభుత్వం చేస్తలేదు. అదేవిధంగా మరి 450 మంది రైతులు చచ్చిపోయినప్పుడు మరి ఎందుకు చచ్చిపోతున్నారు రైతులు? అప్పుల బాధతో చచ్చిపోతున్నారా, లేకపోతే వేరే ఇతర కారణాలా, లేకపోతే పంట దిగుబడి జరగట్లేదా, లేకపోతే పంటలు సరిగ్గా పడట్లేదా, సాగునీరు అందట్లేదా, ఎరువులు దొరకట్లేదా, లేకపోతే విత్తనాలు దొరకట్లేదా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నాయని అయితే ఒకసారి అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీని మీద రివ్యూ పెట్టాలి. కాకపోతే ఇప్పటి వరకు కూడా పెట్టిన దాఖలాలు కూడా లేవు. దీనికి సంబంధించి ఇక రోజు రోజుకి ఆత్మహత్యలు కూడా పెరుగుతున్నాయి. రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కూడా ఆత్మహత్యలు చోటు చేసుకున్నాయి. అక్కడ రైతులు కూడా చాలా వరకు లగచర్ల లాంటి ఇన్సిడెంట్ జరిగినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దాని మీద ఒక మాట కూడా మాట్లాడిన సందర్భం లేదు. ఎక్కడో పక్క రాష్ట్రాలు అయినటువంటి రాష్ట్రాల మీద రాజకీయాల మీద మాట్లాడతాడు, ఇంకెక్కడనో ఎక్కడికో పోయి వేరే దేశాలకు పోయి మన ఏదైతే గత ప్రభుత్వాల మీద మాట్లాడతాడు తప్ప రైతుల గురించి ఇప్పటి వరకు కూడా ఆయన నోట్ల నుంచి మాట రాదు. ఎందుకు రాదో అర్థం కాదు. ఎంతసేపు ప్రభుత్వం చేసేటువంటి ఏదైతే హామీల మీదనే మాట్లాడతాడు తప్ప మరి ఆచరణకి ఎన్ని వచ్చినాయి, ఎన్ని అమలు జరుగుతున్నాయి, రైతులు మరి నిజంగానే సంతోషంగా ఉన్నారా అని కూడా ఆ విషయాల మీద కూడా ఆలోచించాడు. మరి రేవంత్ రెడ్డి సంబంధించి ఆయన నియోజకవర్గం సొంత నియోజకవర్గం కావచ్చు, లేకపోతే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో చాలా పెద్ద ఎత్తున రైతులకు సంబంధించి రైతుల పండుగనైతే రైతన్నల పండుగనైతే పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేసిండు. మరి రైతుల అందులో చాలా వరకు ఇన్వాల్వ్ అయిన వాళ్ళ నియోజకవర్గం కావచ్చు, వాళ్ళ జిల్లాకు సంబంధించిన రైతులు ఎవరన్నా ఆ సమావేశానికి హాజరై మరి వాళ్ళు నిజంగానే సంతోషం వ్యక్తం చేసిర్రా అంటే అక్కడ రైతులు లేరు. గదే మనకి ఎప్పటికీ తెలుసు కదా, కాంగ్రెస్ కావాలి ఏ పార్టీ అయినా కూడా అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినటువంటి వాళ్ళే అక్కడ కనబడ్డారు తప్ప వేరే ఎవరు కూడా లేరు. రైతులు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పట్లనైతే చాలా అంటే కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి కార్యకర్తలు ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళు కూడా విస్మయం వ్యక్తం చేస్తున్నారు, అసహించుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ మీద.
10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మళ్ళా ఎప్పటి రోజులే మళ్ళీ తీసుకొచ్చింది తప్ప రైతుల బతుకులు మాత్రం ఏమాత్రం కూడా మారలేదని అయితే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రైతు నేతలే చెప్తున్నారు. ఇక వేరేటోళ్ళు ఎప్పుడు కూడా అవసరం లేదు. ఇక మార్చి 1న డిప్యూటీ సీఎం ఇలాకాలో మిర్చి రైతు మృతి చెందిండు. మార్చి 2న మరో ఇద్దరు రైతుల ఆత్మహత్య. అప్పుల భారంతో తనువు చాలిస్తున్న రైతులు రుణమాఫీ కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు. మార్చి 3న బ్యాంకుల్లో వేధింపులు. నల్గొండలో రైతు ఆత్మహత్య యత్నం. ఆత్మహత్యలను ఆపే దిశగా చర్యలు తీసుకొని సర్కార్. ఇక రైతుల ఆత్మహత్యలు జరగట్లేదు అంటారు. రైతుల రుణమాఫీ పూర్తి మొత్తంలో చేసినాం, రైతు భరోసా అందిస్తున్నాం, అదేవిధంగా రైతులకు ఎరువులు కూడా సక్రమంగా అందుతున్నాయి. రైతులు ఎవరైనా రైతులకు సంబంధించి ఎరువులు ఏవైతుంటే వ్యవసాయానికి సంబంధించి ఎరువులు ఎవరైనా నకిలీ అమ్మితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెడతాం, కఠిన చర్యలు ఉంటాయని రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి రైతులు రుణమాఫీలు కాక ఈరోజు ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో ఒక గ్రామంలో రైతు బ్యాంక్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి బ్యాంక్ వెళ్ళి నా రుణమాఫీ కాలేదని స్వయానైన డబ్బు అంటే మందు డబ్బా ఏదైతే పురుగుల మందు డబ్బా తీసుకుపోయి అక్కడ మందాగి ఆత్మహత్యకి యత్నం చేసిండు, చనిపోయిండు కూడా వాస్తవంగా అక్కడ రైతు. మరి ఇంత జరిగినా కూడా ముఖ్యమంత్రి ఎందుకు ఆయన తను చాలించలేదు, లేకపోతే ఆయనకు బాధ అనిపిస్తలేదు, ఆయనకు ఎందుకు దుఃఖం వస్తలేదు అర్థం కాలేదు. కానీ మరి ముఖ్యమంత్రికి సంబంధించి ఏదైతే చేస్తున్నాడో ఇవన్నిటి వల్ల రైతులు కూడా చాలా వరకు ఇబ్బందులకు గురవుతున్నారు. వాళ్ళకు ఇక మరణమే శరణం అన్నట్లయితే ఉంటున్నది. ఇక రైతులకు సంబంధించి ఎక్కడ చూసినా కూడా రోజుకొక రైతు చొప్పున అయితే చనిపోతున్నాడు. ఇదంతా ఖచ్చితంగా నివారించాల్సిన అవసరం అయితే ప్రభుత్వం మీద ఉంటుంది. సరే, రైతు రుణమాఫీ కాకనే ఆత్మహత్య చేసుకోలేదు, ఆయన పర్సనల్ ఏదన్నా ఇంకేమైనా ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా జరగచ్చు, అన్నీ కూడా రైతులు ఈ వ్యవసాయం సంబంధించి మరి ఆత్మహత్య చేసుకుంటున్నారా అంటే రియల్గా మాట్లాడుకోవాలంటే రైతు ఆత్మహత్య చేసుకున్నాడంటే వాస్తవంగా రైతు ఒకవేళ పంటకు సంబంధించి పంట పండకపోతేనే అంటే పంటకు సంబంధించి మాత్రమే ఆయనకు ఇక అప్పుల పాలే మొత్తం కూడా ఇక ఇంకా పని చేయలేరు రైతులు. అంటే పాపం వాస్తవంగా వాళ్ళ వ్యవసాయం తప్పితే ఇంకా వేరే ఏది కూడా తెలిసి ఉండదు. సో రైతులు మొత్తానికైతే పంట విషయంలోనే ఎక్కువ వరకు ఆత్మహత్యలు జరుగుతాయి. ఇవి కూడా ఆత్మహత్యలు జరగకుండా రైతులు కూడా ఒకసారి ఆలోచించాలి. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అంటే ప్రభుత్వం మీద ఎండగట్టే ప్రయత్నం చేయాలి. ప్రభుత్వాన్ని ఎప్పుడు కానీ గద్దె దించే ప్రయత్నం చేయాలి తప్ప ఆత్మహత్యలు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. తప్పకుండా ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచించి ఒక అడుగు ముందేసి దిగచ్చి, అంటే రేవంత్ రెడ్డి ఆ కుర్చీ దిగచ్చి అయితే ప్రజల గురించి ఆలోచించి మరి ఏదైతే రైతులకు సంబంధించి ఏవైతే హామీలు ఇచ్చినా అవి మొత్తం కూడా ఇంప్లిమెంటేషన్ చేసి ఇంకా రైతులకు ఏం కావాలన్నా వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళకి అవన్నీ కూడా అందియాల్సిన అవసరం ముఖ్యమంత్రి మీద కావచ్చు, సంబంధిత శాఖ వ్యవసాయ శాఖ మంత్రి మీద కూడా ఉంటుందని చెప్తున్నాం.